శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక, ఒకటవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం అమావాస్య. అమావాస్య ఆదివారం రావడం చాలా చాలా శ్రేయస్కరం. సూర్యోదయానికి అమావాస్య ఉంటుంది కాబట్టి ఈ రోజునే అమావాస్య తిథి పాటించాలి. ఈ అమావాస్య నాడు నేను చెప్పిన విధంగా మీరు ఆచరించారనుకో ఖచ్చితంగా నెగటివ్ ఎనర్జీ పోతుంది. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బంది, అష్టదరిద్రాలు అనుభవిస్తూ కూడా ఈ పరిహారం ఆచరించారనుకో ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. ఏ విధంగా ఏం ఆచరించాలి అంటే కనుక, ప్రాతకాలమున నిద్రలేవండి. నిద్రలేచి గృహమంతా శుభ్రపరచుకొని ఇంటికి తోరణం తమలపాకులతో కట్టండి. ఇరవై ఏడు తమలపాకులతోని తోరణం నీట్గా కట్టండి. కట్టిన తర్వాత కాలభైరవ స్వామి గుడికి కానీ కాళీ అమ్మవారి దేవాలయం కానీ వెళ్ళండి. వెళ్ళేసి పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. పంతొమ్మిది ప్రదక్షిణ చేసి ఒక గుమ్మడికాయ, కట్టే గుమ్మడికాయ ఉంది కదా, తీసి ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారు చేయండి. కట్ చేయండి, మధ్యలోకి కట్ చేసి మధ్యలో మొత్తం గుజ్జు తీయండి. నిండుగా పసుపు రాసి, రెండిట్లో పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టేసి ఒక ఇస్తరాకులు బఫ్ బఫ బఫ్లెట్స్ అయినా సరే, అంటే మామూలు ఇస్తరాకులు ఉంటాయి కదా మనం వాడేటి, అవైనా సరే, మోతకాకులైనా సరే, లేకుంటే బఫ్లెట్స్ అయినా సరే, అవి రెండు పెట్టేసి అందులో కల్లుప్పు, మిరియాలు, కొద్దిగా పసుపు, కుంకుమ, ఒక రూపాయి చెక్క నా నాణ్యము, తాంబూలము పెట్టేసేయండి. ఆ ఉప్పు పైన కల్లుప్పు పైన పెట్టేసి గుమ్మడికాయ ప్రమిద పెట్టండి. పెట్టేసి అఖండ ఒత్తులు, పెద్ద ఒత్తులు ఉంటాయి కదా, అది వేసి నువ్వుల నూనె పోసి ఆ అమ్మవారి దగ్గర కానీ కాలభైరవ స్వామి దగ్గర కానీ ఇలా చూపెట్టేసి అక్కడ పెట్టేయండి. పెట్టేసి గృహానికి తిరిగి రండి. ఆ దేవతామూర్తులకు మనసు పూర్తి నమస్కరించుకోండి. కాలభైరవ స్వామి గుడి దగ్గరికి వెళ్తే కనుక ఉమ్మెంతకాయలతో దండ వేయండి. ఇరవై ఏడు ఉమ్మెంతకాయలు తీసుకొని కుచ్చి దండ వేయండి. ఇంటికి వచ్చిన తర్వాత గుమ్మం దగ్గర దీపారాధన చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు పది గంటలకు వస్తే పది గంటలకు, పదకొండు గంటలకు వస్తే పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు వస్తే పన్నెండు గంటలకి గుమ్మం బయట దీపారాధన చేసి గుమ్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత దేవతామూర్తులకి సాంబ్రాణి చూపెట్టండి. ఉంటారు కదా ఇంట్లో దేవాలయం నందు, చూపెట్టినాక అక్కడ నుండి మొత్తం లోపలికి వెళ్ళండి. వెళ్ళేసి గృ గృహమంతా ధూపం వేసిన తర్వాత మొత్తం కిచెన్ కిచెన్ అన్నీ వేసిన తర్వాత బయట తీసుకొని వచ్చి ఎడమ భాగం నందు మీరు వేసే ధూపం ఏదైతే ఉంటుందో అది పెట్టేయండి. పెట్టేసి గడప పైన పసుపు నీళ్ళు ప్రోక్షణ చెయ్యండి. చేసి కల్లుప్పు, లవంగము, ఒక యాలకు, బెల్లం ముక్క గడపకి నైవేద్యం పెట్టండి.
పెట్టిన తర్వాత ఇంట్లోకి వెళ్ళేసి పాలన్నం కలపండి. అన్నం వండింది పాలు ఉంటాయి కదా, పాలు కలపండి. పాలు కలిపి నల్లని కుక్క ఎక్కడైతే ఉంటుందో, కుక్క ఉంటుంది కదా డాగ్, ఆ కుక్కకి ఈ పాలన్నం తినబెట్టండి. అందులో ఉప్పు చక్కెర ఏమీ వేయకూడదు, ఓన్లీ పాలు అన్నం మాత్రమే కలిపి ఆ కాలభైరవ స్వామి రూపంగా భావించి ఆ కుక్కకు పెట్టేయండి. పెట్టేసి మీరు వచ్చిన తర్వాత, అంటే ఎంగిలి పదార్థం పెట్టకూడదు ఎప్పుడు కూడా, మీరు నిండుగా వండిన ప్రసాదం మాత్రమే తీసి దేవునికి ఎలాగైతే భావించి పెడతారో ఈ భైరవుని కూడా కుక్కకు కూడా ఆ విధంగానే భావించి పెట్టండి. పెట్టిన తర్వాత మీరు భుజించండి. ఖచ్చితంగా మీకున్న దరిద్రము ఈ ఆదివారం అమావాస్య నాడు ఈ విధంగా ఆచరించడంతో ఖచ్చితంగా తీరుతుంది. ఎవరైతే మనసు పూర్తిగా ఆచరించండి. ఒకవేళ కనుక కుదరదు, దేవాలయాలు దగ్గర లేవు, మాకు అనుకూలంగా లేవు అనుకున్నా దుర్గాదేవాలయంలోకి వెళ్ళి నిమ్మకాయలు దండ వేయండి. యాభై నాలుగు నిమ్మకాయలు దండ వేయండి. కుదరని పక్షంలో ఖచ్చితంగా హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ దేవతామూర్తిని దర్శించుకోండి, కాలభైరవ స్వామి కానీ కాళీమాతను కానీ. లేదు కుదరదంటే దుర్గామాత టెంపుల్కి వెళ్ళి ఇర యాభై నాలుగు నిమ్మకాయలు గుడి దగ్గరికి వెళ్ళి గుళ్ళో కూర్చొని దారానికి పసుపు రాయండి. పసుపు రాసి యాభై నాలుగు లెక్క పెట్టుకుంటా అమ్మవారిని స్మరిస్తూ నిమ్మకాయలు కుచ్చండి. కుచ్చి గంధం కుంకుమ నీట్గా బొట్టు పెట్టండి నిమ్మకాయలకి. పెట్టేసి ఆ అమ్మవారు సమర్పించి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని ఒక నిమ్మకాయ అమ్మవారి పాల దగ్గర తెచ్చుకోండి. తెచ్చుకొని మీ దేవాలయంలో కానీ ధనం పెట్టే చోట కానీ నిమ్మకాయ పెట్టేయండి. ఈ విధంగా ఆచరించండి. ప్రతి ఒక్కరు కూడా సుఖ సౌఖ్యాలు అనుభవించాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కూడా మెసేజ్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. శ్రీమాత్రే నమః.